ఏపీ క్యాబినెట్ సంచలన ప్రకటన విడుదల చేసింది. రాష్ట్రంలో మనకి గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి గ్రామ వార్డు వాలంటీర్ వాలంటీర్ వ్యవస్థ గతంలో అయితే లేదని చెప్పేసి చెప్పిన ప్రభుత్వం ఇప్పుడు తాజాగా దానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు వాలంటీర్లు ఎవరైతే ప్రభుత్వం ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి అనుకూలంగా ప్రభుత్వం మాట వింటారో వారందరికీ కూడా మళ్ళీ పోస్టింగ్లు అయితే ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించడం అయితే జరిగిందనమాట. క్యాబినెట్ మీటింగ్లో గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థకు అయితే మళ్ళీ తీసుకొచ్చేందుకు ప్రభుత్వం సూచనంగా అంటే సూచనప్రాయంగా అంగీకరించింది. అయితే ఎవరు అనుకూలంగా ఉంటారు, ఎవరు ఎలా ఉంటారు ఏంటనేది కూడా దీని గురించి డిస్కషన్ చేశారు. గ్రామ వార్డు వాలంటీర్ వ్యవస్థలో పక్కాగా గత ప్రభుత్వానికి సంబంధించిన పార్టీ నాయకులు ఎవరైతే ఉంటారో వారు ఆ ప్రభుత్వానికి అనుకూలంగా ఉంటారు కాబట్టి అలా కాకుండా తటస్థంగా ఉన్నారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మళ్ళీ ఈ సచి మనకి ఏదైతే గ్రామ వార్డుకి వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఉద్యోగాలు అయితే ఇచ్చి వారికి పదివేల రూపాయలు జీతం అయితే ఇవ్వాలని చెప్పేసి, అంటే ఇక్కడ జీతం అని అనకూడదు, ఎందుకంటే వాళ్ళు స్వచ్ఛందంగా చేస్తారు కాబట్టి వారికి ఆర్థిక సాయం అని చెప్పేసి అనుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ప్రోత్సాహం అని చెప్పేసి అనుకోవచ్చు. పదివేల రూపాయలు చెప్పి ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనకి తొందరలోనే ఆదేశాలు అయితే రాబోతున్నాయన్నమాట. గతంలో చేసిన వారిని ఎంతమందిని తీసుకుంటారు, మళ్ళీ కొత్త వారికి అవకాశం ఇస్తారా అనేది అయితే మనకి ఇంకా తెలియరావాల్సి అయితే ఉంది. కానీ మళ్ళీ ఏపీలో వాలంటీర్ వ్యవస్థ అయితే మళ్ళీ ఉంటుందని చెప్పేసి అయితే క్లియర్గా అయితే తెలుస్తుందన్నమాట. అది కూడా పదివేల రూపాయలు అయితే చేయడం కూడా అయితే జరుగుతూ ఉందన్నమాట. మనకు అఫీషియల్గా వచ్చిన అప్డేట్ అనమాట క్యాబినెట్ మీటింగ్లోని. సో ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.